ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TVR channel కు స్వాగతం. ప్రజల పక్షాన, ప్రజల గొంతుకై.
నమస్కారం, welcome to TVR channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం ఈ ఛానల్లోని కొత్త కొత్త అప్డేట్ కోసం ఈ ఛానల్ వీక్షించండి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడియం మార్కల్లా తన బిడ్డను ఎంపీగా చేయాలి, రాజకీయ వారసురాలుగా చూడాలనే ఏకైక లక్ష్యంతో ఆయన పోయే కాలానికి రాజకీయ సమాధి కట్టుకున్నాడు. ఎక్కడ కూడా అభివృద్ధి అనేది ఇప్పటి వరకు కూడా గణపురం నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి కడియం శ్రీహరి వల్ల జరగలేదు. ఎందుకంటే ఆయన స్వార్థం కోసం టీడీపీలో ఉన్నప్పుడు ముందుగా మార్కెట్ శాఖ మంత్రి ఉన్నాడు, ఇల్లు మీద ఇల్లు కట్టుకున్నాడు. అదేవిధంగా నెక్స్ట్ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ అయిండు, విదేశాల ఆస్తులు సంపాదించుకున్నాడు. మళ్ళా ఎడ్యుకేషన్ మంత్రి అయిండు. తర్వాత అప్పుడున్న డిఈఓల దగ్గర నుంచి వెళ్ళి మరి లంచాలు తీసుకున్నట్టు పెద్ద ఎత్తున పేపర్లో రావడం జరిగింది. తర్వాత ఇరిగేషన్ శాఖ మంత్రి ఉన్నాడు, హైడల్ ప్రాజెక్టులను అమ్ముకొని ఆ రోజు పెద్ద శీర్షికను వచ్చింది. ఆఖరికి ఎంత పెద్ద అంటే గోరింత బలరాం కొండంత అయ్యాడని ఒక స్టేట్మెంట్. అంటే వాళ్ళ కజిన్ బ్రదరే కోట్లు సంపాదిస్తున్నాడు. ఎస్సీ కార్పొరేషన్ లేదా సాంఘిక సంక్షేమ శాఖలో 2% ఏమో గోరింట బలరాంకి అయితే 8% కడియం శ్రీహరి తీసుకున్నట్టు వచ్చింది. ఇలా గురువింద గింజ లెక్క అనేక నీతులు చెప్పే కార్యక్రమం చేస్తుంటారు. సో కాబట్టి కడియం శ్రీహరి ఆయన అభివృద్ధి అయిందే తప్ప గణపురం నియోజకవర్గాన్ని కానీ జిల్లాకు కానీ ఏ కార్యక్రమాలు చేయలేదు. మరి ఇక్కడ కూడా స్పీకర్ గారు కూడా దళితుడు, తప్పకుండా రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత స్పీకర్ గారికి ఉంది. అంబేద్కర్ గారి మీద ఏమాత్రం గౌరవం ఉన్నా కూడా తప్పకుండా ఫిరాయింపు పాల్పడ్డ ఎమ్మెల్యే మీద వెంటనే చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ కనుక వారు ఇంకా కాంగ్రెస్ స్పీకర్ లెక్కనే రేవంత్ రెడ్డి గారి చెప్పు చేతుల్లో ఉంటాను, నేను అట్లే మెదులుతాననే పరిస్థితి ఉంటే మాత్రం తప్పకుండా ఆయన కూడా న్యాయ వ్యవస్థ సమీక్షకు లాగబడతాడు. ఆయన కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద ఆయన కోర్టుకు కూడా పోయేదానికి అవకాశం ఉంటుంది, కోర్టులో కూడా కేసు వేస్తానికి కూడా అవకాశం ఉంటుంది. ఏదేమైనా కూడా కడియం శ్రీహరి ఆయన గురించి మాట్లాడాలంటే మంచిగా అనిపిస్తలేదు, ఎందుకంటే సచ్చిన పాము ఇప్పటికే. సో కాబట్టి తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలు కానీ భయ ఎన్నికలు ఏది వచ్చినా కూడా వారి కర్రు కాల్చి వాత పెడతారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.